Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మీ ముందు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఇతడి జీవితాన్ని చదివిన తరువాత నేను రాసినటువంటి వచన కవిత ఇది. ఇతని ఆత్మవిశ్వాసానికి అవరోధాలు సైతం వంగి వంగి సలాములు చేశాయి. ఇతడి ధైర్యానికి కష్టాలన్నీ గులాములయ్యాయి. ఇతడి ప్రయత్నానికి ప్రపంచమంతా మోకరిల్లింది. ఇతడి వ్యక్తిత్వానికి విశ్వమంతా వినమ్రంగా నమస్కరించింది. భారత ప్రభుత్వం ఇతనికి జ్ఞాన్పీఠ అవార్డిచ్చి సత్కరించింది. ఆయనే జగద్గురు రామభద్రాచార్యులు వారు. ఈయన జీవితాన్ని నేను చదువుతున్నప్పుడు నాకు చాలా స్ఫూర్తిని ఇచ్చింది. ఎంత స్ఫూర్తిని ఇచ్చింది అంటే, మనం టన్నుల కొద్దీ ఆత్మవిశ్వాసాన్ని ఆయన జీవితం నుంచి పొందవచ్చు. మిత్రులారా, ఆయన జీవితాన్ని ప్రారంభిస్తున్నాను. ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించారు. పుట్టినటువంటి రెండు నెలలకు కళ్లకు సంబంధించినటువంటి ట్రకోమాకి వ్యాధి రావటంతో కనుచూపులు కోల్పోయారు. చిన్నప్పటి నుంచి అంధత్వంతో పెరిగి పెద్దవాడైనటువంటి ఆ వ్యక్తి మిగతా పిల్లల చేత చాలాసార్లు దూషించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు. గుర్తుంచుకోండి మిత్రులారా, అంగవికలాంగులకు అంధులకు ఈ ప్రపంచం రెండు రకాలైనటువంటి అంశాలను ఇస్తుంది. ఒకటి ఎగతాళి చేయటం, అసహించుకోవటం లేదా ద్వేషించటం, చులకనగా చూడటం.
రెండవది సానుభూతి చూపించటం. నికృష్టులు నీచులు మొదటి అంశాన్ని కలిగి ఉంటే సామాన్యమైన మనుషులు సానుభూతి చూపిస్తూ ఉంటారు. ఈ రెండిటి వల్ల కూడా వారికి ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. వారిని ఆదరించండి, వారికి అవసరమైనటువంటి మార్గాన్ని చూపించండి. ఆ తరువాత వారి జీవితాలు ఉన్నత స్థానానికి వెళుతూ ఉంటాయి. ఓకే, మన స్టోరీలోకి రండి. ఈయన చిన్నప్పటి నుంచి ఈ విధమైన జీవితాన్ని గడిపి చివరకు తన జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలి అనే ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. నిన్ను ఈ ప్రపంచం గుర్తించాలి అంటే కేవలం ఉన్న ఒకే ఒక్క ఆయుధం చదువు మాత్రమే. కాబట్టి చదువు నిన్ను ఈ ప్రపంచం గుర్తించేంత వరకు, ప్రపంచమంతా కూడా నీ విజయాల ముందు మోకరిల్లేంత వరకు చదువు అంటే ఆయన చదువును ఆయుధంగా ఎంచుకున్నాడు. ఎలాంటి ఆయుధంగా ఎంచుకున్నాడు అంటే కళ్ళు లేకపోయినప్పటికీ కూడా ఆయన పిహెచ్డి చదివాడు. పిహెచ్డి తర్వాత పోస్ట్ డాక్టోరియల్ కూడా చేయటం జరిగింది. అంతేకాకుండా ఆయన ఇరవై రెండు భాషలను అనర్గళంగా మాట్లాడతాడండి. చూడండి మిత్రులారా, మనం ఒక భాష బాగా వస్తుంది, రెండో భాష సగం వస్తుంది, మూడో భాష అసలు వస్తుందో రాదో తెలియదు. అలాంటిది కళ్ళు లేకుండా ఇరవై రెండు భాషలను ఆయన అనర్గళంగా మాట్లాడేవాడు. ఆయన ఎంత అద్భుతమైన స్పీకర్ అంటే ఇందిరాగాంధీ చేతుల మీదుగా ఆయన వక్తృత్వపు పోటీలలో విజయం సాధించి ఐదు గోల్డ్ మెడల్ని సాధించడం జరిగిందండి. కళ్ళు లేకుండా సాధించాడు ఇవన్నీ. మిత్రులారా, అసలు విషయానికి వస్తున్నాను. ఆయన ఇన్ని విజయాలు సాధించిన తర్వాత ఆయన కనిపించింది ఏమనంటే, ఆయన మనలాంటి వారి కోసం ఏదైనా చేయాలి, అంగవికలాంగులు ఆదరించబడట్లేదు, వాళ్ళకి సరైన మార్గం లేదు అని చెప్పి ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట్ అనే ప్రాంతంలో తులసి పీఠం అనే దాన్ని స్థాపించారు. ఒక పాఠశాలను అంధుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎంత పెరిగి పెద్దదయింది అంటే రెండు వేల ఒకటిలో ఆయన జగద్గురు రామభద్రాచార్య దివ్యాంగ యూనివర్సిటీని స్థాపించారు. ఆ యూనివర్సిటీకి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వికలాంగుల కోసం స్థాపించబడిన మొట్టమొదటి యూనివర్సిటీ అది. వికలాంగుల కోసం స్థాపించబడిన మొదటి యూని- కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు కోసం మాత్రమే ఏర్పాటు చేయబడినటువంటి మొట్టమొదటి యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో కొన్ని వేల మంది చదువుకుంటూ ఉంటారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు పొందుతూ వివిధ యూనివర్సిటీస్లో ప్రొఫెసర్లుగా కూడా స్థిరపడిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. ఇంతకీ గొప్ప విషయం ఏంటంటే ఆ యూనివర్సిటీలో పాఠాలు చెప్పే వాళ్ళందరూ కూడా అంగవికలాంగులే ఉంటారనమాట. ఎందుకంటే వారికే వాళ్ళ యొక్క బాధలు బాగా తెలుస్తాయి అనేటటువంటి ఉద్దేశంతో ఆ యూనివర్సిటీ నిరంతరం కూడా ఒక ప్రేరణాత్మకమైనటువంటి ప్రదేశంగా తయారు చేయబడింది. మన రామభద్రాచార్య వారు రెండు వందల పుస్తకాలను వ్రాయటం జరిగిందండి. రెండు వందల పుస్తకాలను వ్రాయటం జరిగింది. మనం ఇప్పటిదాకా రెండు వందల పుస్తకాలను చదివి ఉండం, రెండు వందల పుస్తకాలను ఆయన వ్రాయటం జరిగింది.
ఏ విషయం ఏ విషయం ఆయన ఆ విధంగా ప్రేరేపించింది అంటే, నేను కళ్ళు లేవు అని చెప్పి బాధపడుతూ కూర్చుంటే నా భవిష్యత్తు మారదు. ఏదైతే నాకు దైవం ఇచ్చాడో దానితోనే నా ప్రగతిని నిర్మించుకోవాలి అని ఆయన అనుకున్నారో, ఆయనకున్నటువంటి తెలివితేటలు, జ్ఞాపక శక్తి, ధారణ శక్తి, వీటితో ఆయన తన యొక్క భవిష్యత్తుని నిర్మించుకోవడం జరిగింది. ఆయన ఒక్కడు వెలగటం కాదు, వికసించటం కాదు, కొన్ని లక్షల మంది జీవితాలలో వెలుగులు నింపుతున్నాడు, ఆదరిస్తున్నాడు. అన్ని అవయవాలు బాగుండి, కళ్ళు, కాళ్ళు, చేతులు, ముక్కు, ముఖం అన్నీ బాగుండి పక్కవాడికి సహాయం చేసేటటువంటి పరిస్థితి తర్వాత ఉంచుదాం, కనీసం నీకు నువ్వు సహాయం చేసుకుని ప్రగతి మార్గంలో పైకి వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా లేకుండా ప్రతిదానికి బానిస అయిపోయి నిన్ను నువ్వే నిర్మించుకోలేని, సంస్కరించుకోలేని దుర్గతిలో నువ్వు ఉంటే, ఆయన చూడండి, ఆయన ఆయన ప్రగతి పథంలోకి తీసుకువెళ్ళటం కాదు, కొన్ని వేల మందిని ప్రగతి పథంలోకి తీసుకువెళ్ళిపోతున్నాడు. ఎంత స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వం ఒక్కసారి ఆలోచించండి విద్యార్థులారా. మనం మనకున్న సమస్యని భూతద్దంలో పెట్టి చూసి మనకున్న బలాలని పట్టించుకోకుండా ఉన్నంతకాలం కూడా మనం ప్రగతి వైపు వెళ్ళలేం. మీకు మళ్ళీ చెబుతున్నాను, నీకేదైతే లేదో దాని గురించి మరిచిపో, ఏదైతే ఉందో దానిని మెరుగుపరుచుకో, నువ్వు అత్యున్నత స్థానానికి వెళతావు. రామభద్రాచార్య గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అంధత్వం ఆయన ఆత్మవిశ్వాసం ముందు అలసిపోయి బానిసైపోయింది, ఆయన ప్రగతిని ఆపలేకపోయింది. అన్ని అవయవాలు ఉన్న మనం ఆత్మవిశ్వాసం లేకపోవటం వల్ల అంగవికలాంగుల కంటే దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి విద్యార్థులారా గుర్తించుకోండి, నువ్వు ఆగిపోతున్న ప్రతిసారి, నువ్వు అలసిపోతున్న ప్రతిసారి, నువ్వు నీరసించిన ప్రతిసారి, నువ్వు నిరాశకు గురి అయిన ప్రతిసారి ఆత్మవిశ్వాసం, ఆశావాదం అనే పదాలకు పర్యాయ పదాలుగా ఉన్న రామభద్రాచార్యుల వారిని ఒక్కసారి గుర్తించుకో. నీ ముందు ఉన్న అవరోధం, కష్టం నీకు చాలా చిన్నవిగా కనిపిస్తాయి, అవకాశాలు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. ఎలాంటి పని అయినా నీ ముందు దాసోహం అంటుంది. ప్రగతి పదాన నీ పయనం వేగవంతమవుతుంది. అన్నీ ఉన్న నువ్వు ఇంకా ఎన్నో అద్భుతాలు సాధిస్తావు, విజేతగా నిలుస్తావు. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన ఎంతోమంది వ్యక్తులు మనల్ని నిరంతరం మెరుగుపరుస్తూ ఉంటారు. మన వైపు ఇలా వేలు పెట్టి చూసి నన్ను, నిన్ను అందరినీ కూడా ప్రగతి వైపు తీసుకువెళ్ళటానికి మార్గాన్ని చూపిస్తారు. సో వీరి నుండి స్ఫూర్తిని పొందారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ స్ఫూర్తిదాయకమైన అంశంతో మనం మన జీవితాలను మెరుగుపరుచుకుందాం. Thank you. జై హింద్.